Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1999-2000 సంవత్సరంలో చదివిన 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో అందరికీ గుర్తుండిపోయే విధంగా 1,00,000 రూపాయలతో పూర్వ విద్యార్థులు ఉచిత వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయులు తమ అనుబంధాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. నాటి విద్యా బోధనతోనే తాము ఉన్నత స్థాయికి ఎదగడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉన్నదని అన్నారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. 24 సంవత్సరాల అనంతరం విద్యార్థులందరూ కలవడం తమకెంతో సంతోషంగా ఉందని, విద్యార్థులను తాము మర్చిపోయినా తమను మాత్రం మర్చిపోకుండా ఆహ్వానాన్ని పలకడం తమకు ఎంతో సంతోషంగా ఉన్నదని ఉపాధ్యాయులు అన్నారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక్కడ బాగా తీసుకుంటే అయిపోతుంది. అందరు చూడండి ఇక్కడ. ఎట్లా ఉండండి.
చాలా చాలా హ్యాపీ మాకు ఈరోజు. సత్య సారు మనకి హెడ్ మాస్టర్. సత్య సార్ అంటే నాకు ఒక తండ్రి లాగా ఆయనే. ఆయన అంటే నేనంటే సార్కు చాలా ఇష్టం అసలు. ఇప్పటికి కూడా vemulawada లో కలుస్తాడు సార్ నాకు. పోస్ట్ ఆఫీస్కి వచ్చినప్పుడు కంపల్సరీ నా దగ్గరికి వస్తాడు. Teachers Nagaraj sir, Anil Kumar sir, Anand Chari sir. Nagaraj sir 10th last టైంలో ఒక 2-3 మంత్ వచ్చి గ్రామర్ మ్యాథ్స్ చాలా గొప్పగా చెప్పారు. అప్పుడు వాళ్ళు చెప్పడం వలన కూడా మేము ఒక్కొక్కళ్ళం ఫస్ట్ క్లాసులో మార్కులు మంచిగా తీసుకొచ్చుకున్నాం అప్పుడు.
ఏమైనా ఇంగ్లీష్ అంటున్నారు. ఇంగ్లీష్ అంటే తప్పు లేదు, ఎందుకంటే ఇది ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి భాష కనుక నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఒక్క విషయం ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తా. మనం పుట్టినప్పుడు ఏడుస్తూ పుడతాం, అయ్యో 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 అనుకుంటూ. దాంట్లో అమ్మ అనే శబ్దం వస్తుంది. కానీ ఇప్పుడు అమ్మ అని ఎవరు పిలవడం లేదు. మమ్మీ, డాడీ నడుస్తుంటే దెబ్బ తాకితే కూర్చొని ఏమంటాం మనం? అమ్మ అంటాం. ఇప్పటికీ డాడీ కానీ మమ్మీ అని కానీ ఎవరన్నారు. కనబడ్డ స్త్రీలన్నా స్త్రీని ఆంటీ అంటే, ఆంటీ అంటే అక్క లేదు, చెల్లె లేదు, ఎవరు లేరా? ఇక ఎవరైనా బాయ్స్ కనబడితే అయ్యో అంకుల్, ఏం అంకుల్, అందరూ అంకులేనా ప్రపంచం అంతా? కనుక మన సంస్కృతి మన.